కేసిఆర్ చుట్టూ చీకట్లు కమ్ముకుంటున్నాయి. ఒకప్పుడు 10 సంవత్సరాల పాటు వెలుగు వెలిగినటువంటి కేసిఆర్ ఇవాళ ఉనికి కోసం ఆరాటపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఓడిపోయిన తర్వాత ఈ 3 నెలల కాలంలో పార్టీని కాపాడుకోవడానికి నానా కుప్పిగంతులు వేస్తూ వచ్చారు. ఆ కుటుంబ సభ్యులు పరిమితికి మించి మాట్లాడుతూ వచ్చారు. అయినా ప్రజల్లో సానుభూతి రావట్లేదు. congress ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక అవినీతి పనులను బయటికి తీస్తున్నది. మేడిగడ్డ, కాళేశ్వరం లాంటి వాటి మీద కమిటీలు వేసారు. రేపు ఆ రిపోర్ట్స్ ఏమొస్తాయో, అవి ఎవరి మేరకు చుట్టుకుంటాయో తెలియని పరిస్థితి. అదే సమయంలో ఫోన్ ట్యాపింగ్ కూడా పెద్ద వివాదాస్పదమైనటువంటి విషయంగా మారబోతుంది. DSP Praveen Rao phone tapping చేసిండని, పై అధికారుల సూచన మేరకే చేసిండని, దాంట్లో పొలిటికల్ బాసులు ఉన్నారనేది వాళ్ళకున్న ఆధారాలు. ఆ డిఎస్పీని సస్పెండ్ చేసి మధ్య అరెస్ట్ కూడా చేసిండ్రు. విచారణ కొనసాగుతున్నది. సో అది ఎంతమందికి చుట్టుకుంటుంది, పొలిటికల్ లీడర్స్ కూడా చుట్టుకుంటుందా, కేసీఆర్ ఫ్యామిలీకి కూడా చుట్టుకుంటుందా అనేది ఇక దర్యాప్తు ముందుకు పోతే తెలుస్తుంది. ఇది ఒక దెబ్బనే కేసీఆర్కు. ఇక ఇవి ఇట్లా ఉంటే ఇప్పుడు కవిత అరెస్టు, బిడ్డ అరెస్టు కూడా ఉన్నది. ఇంకోటి ఈడీ అరెస్టు తర్వాత ఇంకా వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే కొంతమంది బీఆర్ఎస్ నాయకులకు కూడా నోటీసులు ఇవ్వబోతున్నది ఈడీ. వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో గట్టి నాయకులంతా వెళ్ళిపోయారు. సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్కి జంప్ అయినరు, కొంతమంది bjpకి పోయినరు, కొంతమంది ఓడిపోయినటువంటి మంచి నాయకులు, గట్టి నాయకులు కూడా, ఓడిపోయినటువంటి గట్టి నాయకులు కూడా bjpకి వెళ్ళిపోయినరు. అంతో ఇంతో గట్టిగా ఉండే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నాయకులు ఇవాళ పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. మొత్తం బీఆర్ఎస్ పార్టీలో ఒక నైరాశ్యం కనబడుతున్నది. సో ఇప్పుడు చుట్టూ ఆయన ఫ్యామిలీ చుట్టూ కేసులు వస్తున్నాయి. ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీలు పోతున్నాయి, అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని దర్యాప్తు సంస్థలు అటువైపే పోతున్నాయి. అవినీతి ఎక్కడికక్కడ బయటపడుతున్నది, వీళ్ళు చేసిన నిర్వాహకం బయటపడుతున్నది. తర్వాత ఆ పార్టీ వీక్ అయిన తర్వాత నాయకులంతా వెళ్ళిపోతున్నారు. సో మొత్తం మీద కేసీఆర్కు ఇబ్బందికరమైన రోజులే వచ్చే పరిస్థితి ఉంది. అయితే విచిత్రమైనటువంటి ఒక కేసీఆర్కు విషాదకరమైనటువంటి విషయం ఏమిటంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా కేసీఆర్ మీద సానుభూతి లేదు. తెలంగాణ ప్రజలలో, ఉద్యమకారులలో చాలా, నేను ఇంతకుముందు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూస్తే చాలామంది ఆనందపడుతున్నారు. బిడ్డను అరెస్ట్ చేసినందుకు హ్యాపీ, మమ్మల్ని బాధ పెట్టిందని ఒకరు, కేసీఆర్ ఎవరైతే దొంగలను సపోర్ట్ చేసినారో దొంగలను తెలిపోయినరు, ఇవాళ కేసీఆర్ ఉంటారంటూ ఈయనను దొంగని చేసి వాళ్ళు ఎత్తుకపోతున్నాను ఒకటి, తర్వాత మమ్మల్ని ఇంత నిర్లక్ష్యం చేసి మా జీవితాలతో ఆడుకున్నామని రకరకాల కామెంట్స్ వినబడుతున్నాయి. మొత్తం మీద అయితే కేసీఆర్ చేసింది కూడా అది. ఎందుకంటే 10 ఏళ్ల పాటు ఆయన ప్రజల వెంట ఉండుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు. తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఎందుకు వచ్చింది, తెలంగాణ ప్రజలు ఏం కోరుకున్నారని ఆలోచించుంటే, తెలంగాణ ప్రజల పక్షాన ఉండి ఉంటే ఇవాళ అధికారం ఉన్నా లేకున్నా కేసీఆర్ని కాపాడుకోవడానికి ప్రజలు స్పందించేవాళ్ళు. కానీ ఇవాళ ప్రజల్లో స్పందన కూడా లేదు. బాగైంది అనే మాట కూడా వినబడుతుంది. ఇది కేసీఆర్కు దురదృష్టకరమైన విషయమే. ఎందుకంటే ఎంతో కీర్తి సంపాదించుకున్న తెలంగాణ తెచ్చిన అది ఇదని పాత చరిత్రను చెప్పుకోవడం తప్పితే ఇప్పుడు ప్రజల్లో ఆ పలుకుబడి పోగొట్టుకున్నాడు, ఆ అభిమానాన్ని పోగొట్టుకున్నాడు. మొత్తం మీద వ్యక్తిగతంగా పార్టీ పరంగా kcr చతికిలబడ్డాడు, పతనమైపోతున్నాడు. ఇవాళ సానుభూతి లేదు ప్రజల నుంచి, ఆయనకు అండగా ఉండే అభిమానులు లేరు. ఎందుకంటే అభిమానులను ఆయన ఎప్పుడూ దూరం చేసుకున్నాడు, తెలంగాణ ఉద్యమకారులను ఎప్పుడూ దూరం చేసుకున్నాడు, తెలంగాణ సెంటిమెంట్ను ఎప్పుడూ దూరం చేసుకున్నాడు. కానీ ఆయన నమ్ముకున్నది డబ్బులను, వలస పక్షులను. వలస పక్షులు ఎగిరిపోతున్నాయి, డబ్బులు కరిగిపోతున్నాయి. ఇలా ఒంటరిగా మిగిలిండు. అది మొత్తం దివాలు తీసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు తెల్లగుడ్డ వేసుకుని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.